రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. kanya rasi వారికి సాధారణంగా మిథున రాశి వారికి చాలా దగ్గర స్వభావం కలిగి ఉంది. ముఖ్యంగా kanya rasi వారు వ్యక్తిగతంగా దేన్ని కూడా పట్టించుకోరు. ఎవరైనా అవమానించినా, చులకనగా మాట్లాడినా దానిని అక్కడితో వదిలేస్తారు తప్ప వ్యక్తిగతంగా చాలా దూరం దానిని అస్సలు ఆలోచించరు. అయితే వీరి విషయంలో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే కూడా అలానే ఉంటారు. కానీ వీరు చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు కదా అని ఎదుటివారు అదే పనిగా వీరిని చులకన చేసి మాట్లాడడమే పనిగా పెట్టుకున్నట్లయితే మాత్రం వీరేంటో ఎదుటి వారి దగ్గర చూపిస్తారు. ముఖ్యంగా సహజంగానే అనుకువ గుణం ఇంకా అభిమానం కలిగినటువంటి వ్యక్తులు ఒక కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే ఇంకా ఆ నిర్ణయాన్ని అస్సలు మార్చుకోరు. అందుకే kanya rasi వారు సాధారణంగా దేనిని పెద్దగా పట్టించుకోరు. అవమానించినా, దూషించినా లేదా చులకనగా మాట్లాడినా దానిని అక్కడితో వదిలేస్తారు. కానీ ఎదుటివారు అదే పనిగా వీరిని ప్రతి సమయం ప్రతి సందర్భంలో మాత్రం అవమానించుతూ వస్తే మాత్రం వీరు వారి పట్ల చాలా కఠినంగానే ఉంటారు. వీరి యొక్క శక్తి సామర్థ్యాలను ఒక్కసారి ఎదుటివారి దగ్గర ప్రదర్శించారు అంటే ఇంకా ఎదుటివారికి మాట్లాడడానికి ఎలాంటి మాటలు కూడా మిగలవు. అంతటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తులు kanya rasi వారు. అందుకే kanya rasi వారితో అన్ని విషయాలలో అస్సలు పెట్టుకోకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.